హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అమ్మ ఆచారాలు. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అద్భుతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలో అడుగుపెట్టి కనకవర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపం వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి పూజా విధానం, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. పాలసముద్రాన్ని మదనం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం 5:30 నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలను కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతమైన ధనత్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి జడలో పూలు పెట్టుకొని నిండు ముత్తైదువుల్లా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవాలి. ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారపు నగలతో లక్ష్మీదేవిని ముస్తాబించుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గుని వేసుకోండి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 దీపాలు వెలిగించండి.
మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు. కాబట్టి తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి శ్రీ ఈ లక్ష్మీ పూజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. విశేషంగా ధనత్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు 5 ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యుదోషాలు అన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంగా యమదీపం వెలిగించాలి. యమదీపం అంటే బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 4 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణముఖంగానే ఉండాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయి అని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడట. ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందట. పిసరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుతం రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి. ఈ ధనత్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున కళ్ళుప్పును కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా మన ఆకలిని తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయాలి. ఈ ధనత్రయోదశి రోజున బియ్యం ఉంటే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈరోజు ఆ పసుపు కొమ్ములు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులు గుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ ధనత్రయోదశి నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తుందట. ఈ విధంగా ధనత్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ధనత్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులు ఏమిటంటే ఇనప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనె. ఈ మూడు వస్తువులు పొరపాటును కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధనత్రయోదశి రోజున ధన్వంతరి మంత్రాన్ని 108 సార్లు చదివితే నెల తిరగకుండానే మీరు రోగాలన్నీ నయం అయ్యి మంచి ఆరోగ్యం కలుగుతుందట. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.